హాయ్ హలో అందరికీ. చాలామంది నీకేం పని పాట ఉండదా, ఎప్పుడు చూసిన వీడియోలు చేస్తుంటావా, రోజుకి 2-3 వీడియోలు వస్తాయి నేను ఇవి అని అంటున్నారు. అబ్బాయి నాకు కూడా చాలా పనులు ఉన్నాయి, నేను కూడా చాలా పనులు చేస్తాను ఇంట్లోనే. వీడియోలు ఏదైనా ఖాళీ టైం ఉంటుంది కదా, ఆ ఖాళీ టైంలోనే నేను వీడియోస్ చేస్తున్నాను అనమాట. ఖాళీ నాకు ఇదేం ప్రొఫెషన్ కాదు, నా ప్రొఫెషన్ వేరే, ఓకేనా. అయితే చాలామంది లేడీస్ మాకు ఇంట్లో టైం అస్సలు సరిపోవట్లేదు, ఎందుకు సరిపోదు అని అంటే, ఇప్పుడు ఈ టైంకి ఇది చెయ్యాలి, ఈ టైంకి ఇది చెయ్యాలి, నెక్స్ట్ పని ఏంటో మనం ముందే ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటే ఈ పని అనేది చాలా తొందరగా చేస్తాం. అప్పుడు టైం కలిసి వస్తుంది. కలిసి రావడం వల్ల ఇప్పుడు పనులు అనేవి చాలా తొందరగా అయిపోతాయి. డ్యూటీ చేసే వాళ్ళు చూడండి, డ్యూటీ చేసే వాళ్ళకి అదే పని ఉంటుంది, నార్మల్గా ఇంట్లో కూర్చునే వాళ్ళకి కూడా అదే పని ఉంటుంది. వాళ్ళకి తొందర తొందరగా అయిపోయి మనకి ఎందుకు అవ్వట్లేదు? వాళ్ళు అమ్మో 9 o'clock వెళ్ళాలి, ఈ లోపల టక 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 వేరే పని ఏం ఆలోచించకుండా పనులన్నీ చేస్తూ ఉంటారు. అందుకని వాళ్ళకి అవుతుంది. మనమేంటే ఇంట్లోనే ఉంటాం కదా, ఎక్కడ పోతాం, చేసుకుందాంలే ఒక గంట ఆగి, చేసుకుందాంలే 2 గంటలు ఆగి, అట్లా నిదానంగా నిమ్మలంగా చేస్తాం, అందుకే అవ్వదు. ఇప్పుడు నేనున్న ఎర్లీ మార్నింగ్ 5:30 ఆ టైం వరకు మేల్కుంటా. మేల్కున్న తర్వాత ఫస్ట్ ఇల్లు గుమ్మాలు ఊడుస్తా, బయట వరకు ఊడుస్తా, వాకిలు ఊడుస్తా, ఒక చిన్న ముగ్గు పెట్టుకుంటా, అయిపోతుంది. ఆ తర్వాత వచ్చి చక్కగా బ్రష్ చేసి స్నానం చేసి వచ్చినాక టిఫిన్ రెడీ చేస్తా. మా పిల్లలకి తినడానికి టిఫిన్, లంచ్లోకి బాక్స్, మళ్ళీ స్నాక్స్లోకి ఏమైనా ఫ్రూట్స్ కట్ చేసి పెట్టాలి. ఇవన్నీ కూడా పెడతాను. పెట్టినాక ఇక వాళ్ళని లేపుతా. చెప్తే నమ్మరు, మా పిల్లలకి ఎప్పటికీ బ్రష్ చేసుకోవడం కూడా రాదు. మళ్ళీ సెకండ్ క్లాస్ బాబు, యూకేజీ పాప, ఇద్దరికి బ్రష్ కూడా చేయడం రాదు. నేను బ్రష్ కూడా చేపించి వేడి నీళ్ళు పెట్టి స్నానాలు చేపించి రెడీ చేసి తినిపిస్తా. తినిపించడం కూడా మళ్ళీ తినడం కూడా రాదు, తినిపించాలి వాళ్ళకి. తినిపిస్తాం మళ్ళీ ఏదో ఒకటి టిఫిన్ రెడీ చేసి తినిపించేస్తా. తినిపించినాక వాళ్ళు తిన్నాక వాళ్ళకి బాక్సులు పెట్టేస్తా. బాక్సులు పెట్టినాక వాళ్ళకి బాక్సులు ఇచ్చి పంపిస్తా. ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ కావడానికి నాకు 8 o'clock అవుతుంది. మా పిల్లలకి 8 o'clockకి స్కూలు వెళ్ళిపోతారు. 8 o'clockకి వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు వాళ్ళు వెళ్ళినాక అమ్మయ్య అని నిమ్మలంగా కాళ్ళు చేతులు మొహం కడుక్కొని కొంచెం అవి ఉంటాయి కదా క్రీమ్స్, ఫేర్ అండ్ లవ్లీలు, కోల్డ్ క్రీమ్స్ అవి ఇవి పూసుకొని ప్రశాంతంగా దీపం పెట్టుకుంటా. ముందే పెట్టచ్చు స్నానం చేసినప్పుడే, కానీ హడావిడిలో దేవుడికి దండం పెట్టడం నాకు ఇష్టం ఉండదు. అందుకని చెప్పి ప్రశాంతంగా వాళ్ళు వెళ్ళినాక అమ్మయ్య అని చెప్పేసి అలా పూజలో కూర్చుంటా, చేస్తా. చేసినాక మళ్ళీ పిల్లల ఫుడ్ సపరేటు, నా ఫుడ్ సపరేట్. అంటే నేను మా హస్బెండ్కి మళ్ళీ వేరేగా కర్రీ చేస్తాను. వాళ్ళకంటే వాళ్ళకి చప్ప చప్పగా ఉంటాయి, వాళ్ళన్నీ కర్రీస్ తినరు, వాళ్ళకి సపరేట్ మాకు సపరేట్ వండుతాం. ఇదంతా అయిపోతుంది. అయిపోయినాక ఒక 10 నిమిషాలు అట్లా రెస్ట్ తీసుకుంటాం. మా పిల్లలు ఈ లోపల మా ఆయన పిల్లల్ని డ్రాప్ చేసి వస్తాడు. వచ్చినాక ఆయన కూడా టిఫిన్ పెడతా. ఇద్దరం కలిసి అలా తినుకుంటా ఛాయ్ తాగుతూ అలా కొంచెం అన్నమాట మాట్లాడుకుంటా ఛాయ్ తాగేసి 9 o'clock అయిపోతుంది. ఇప్పుడు ఈ టిఫిన్ గిన్నెలు ఎన్ని ఉంటాయి, టిఫిన్వి, లంచ్ పెట్టినవి, ఇవి ఓ మస్తు. ఈ గిన్నెలన్నీ తోమేసి, బట్టలన్నీ ఉతికేసి, డాబా మీద ఆరేసి రావాలి. 1 hour. 1 hour means 10 అయిపోతుంది అప్పటికి. ఆ 10 o'clock నుంచి నాకు చిన్న చిన్న పిల్లలు వస్తారు, ప్లే స్కూల్ లెక్క, అంటే ఇంకా స్కూల్ అలవాటు కాని పిల్లలు అన్నమాట. వాళ్ళు వస్తారు. వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళతో పాటు టైం స్పెండ్ చేస్తారు. చిన్న చిన్న పిల్లలు స్కూల్ అలవాటు కాని ఇంకన్నట్టు వాళ్ళు వస్తారు. వాళ్ళని చూసుకుంటూ, అంటే వాళ్ళ మాటలు కూడా సరిగ్గా రావు, ముద్దు ముద్దుగా మాట్లాడుతూ ఉంటారు. అంత చిన్న చిన్న పిల్లలు, 2 years, 2.5 years వాళ్ళ పిల్లలు. వాళ్ళు 10 o'clock వస్తారు. మళ్ళీ 10 o'clock వచ్చారని అంటే 1 వరకు ఉంటారు. 10 to 1 వాళ్ళకి రైమ్స్ చెప్పడం, ABCDలు చెప్పడం, ఆడిపియడం, వాళ్ళతో ఆడవడం, ఆడుకోవడం, వాళ్ళు ఏడిస్తే బుజ్జగించుకోవడం, వాళ్ళతోనే టైం పాస్ అయిపోద్ది. ఇక నాకు 1 వరకు బిజీ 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 బిజీ. ఇక 1 వరకు అయిపోయినాక వాళ్ళు వెళ్తారనమాట. 1 o'clock వాళ్ళ పేరెంట్స్ వచ్చి తీసుకుని వెళ్ళిపోతారు. 1కి ఫ్రీ అవుతారు. మళ్ళీ మా హస్బెండ్ వస్తారు. లంచ్ ఇద్దరం తినాలి. తిన్నాక అన్నీ ఖాళీ చేసి పడేసి మళ్ళీ తోముకోవాలి. తోముకున్నాక ఇప్పుడు 1 o'clockకి నుంచి మేము తినడము, ఇంకా ఇంట్లో పని ఊడ్చుకోవడం అంతా చేసే వరకు నాకు 2 అయిపోతుంది, 1 అవర్. ఈ 2 o'clock నుంచి 3 o'clock ఈ 1 అవర్లోనే నేను వీడియో తీస్తాను. ఆ వీడియోకి thumbnail కూడా ప్రిపేర్ చేసుకుంటాను. ఆ వీడియోకి అండ్ ఏమైనా మిస్టేక్స్ ఉంటే కరెక్షన్ చేయడం కానీ, క్యాన్సిల్ చేయడం కానీ అవన్నీ తీసేసి వీడియో కరెక్ట్గా చేసుకొని దానికి thumbnails కూడా రెడీ చేసుకుంటా. మళ్ళీ 5 షార్ట్స్ అనమాట. ఇన్స్టాగ్రామ్ని కూడా మెయింటైన్ చేస్తాను. ఇన్స్టాగ్రామ్లోని, FBలోని, సోషల్ మీడియా అన్నిటికి వెళ్ళిపోతుంది అనమాట. ఈ 1 అవర్ గ్యాప్లోనే 5 షార్ట్స్ చేస్తా, తీసేసుకుంటా. ఒకటి కానీ రెండు కానీ లాంగ్ వీడియోస్ అనమాట చేసుకుంటా, వీడియోలు చేస్తా, thumbnails, ఇవన్నిటికీ 1 అవర్ సరిపోతుంది. ఇక 3 o'clock అవుతుందా, పిల్లలు మళ్ళీ వచ్చేస్తారు. మా పిల్లలు 3 o'clock వరకే స్కూలు, 3 o'clock వస్తారు. మళ్ళీ వాళ్ళకి స్నాక్స్ అంటే నేనైతే షాప్లలో అవి ఇవి ఇవ్వను, ఎందుకంటే ఆకలి చచ్చిపోతుంది సరిగా పిల్లలు అన్నం తినరని చెప్పేసి. మళ్ళీ వాళ్ళ కోసం అని చెప్పేసి పాయసమా, వడలా, లేకపోతే మ్యాగీయా, లేకపోతే ఏదో ఒకటి డిఫరెంట్గా ఈ రోజు ఒకటి రేపు ఒకటి అన్నట్టు డిఫరెంట్ డిఫరెంట్గా పాలు వేడి చేసి ఇవ్వడము, బ్రెడ్ ఇవ్వడము, అట్లా ఏదో ఒకటి స్నాక్స్ ఇస్తాం. వాళ్ళకి బట్టలు మార్చి స్నాక్స్ రెడీ చేసి స్నాక్స్ తినిపించే వరకు 1 అవర్. మళ్ళీ 4 నుంచి 6 వరకు చిన్న చిన్న పిల్లలు వస్తారు. చిన్న అంటే మరీ చిన్న కాదు, nursery, LKG, UKG, first class, second class, fifth class వరకు వీళ్ళు వస్తారు. 4 నుంచి 6 గంటల వరకు ఇక వాళ్ళతోనే నాకు అంటే హోంవర్క్స్ చేపియడం, డౌట్స్ ఉంటే క్లియర్ చేయడం అట్లా. 6 o'clock ఈ పిల్లలందరూ వెళ్ళిపోతారు, పెద్ద పిల్లలు వస్తారు. 6th class, 7th, 8th, 9th, 10th వీళ్ళు వస్తారు. వీళ్ళు మళ్ళీ ఏంటి 8 o'clock వరకు, 6 నుంచి 8 o'clock వరకు ఉంటారు. ఒక్కొక్కసారి 8:15, 8:30 కూడా అయిపోతుంది. ఎందుకంటే లెసన్స్ చెప్తాం కదా వాళ్ళకి కొంచెం అనమాట.
ఒక లెసన్ చెప్పామనుకోండి, మధ్యలో ఆపితే మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతారు, నెక్స్ట్ డేకి వాళ్ళకి కంగారు అయిపోతారు, చెప్పలేరు. అందుకని ఆ లెసన్ కంటిన్యూ చేసే వరకు ఒక హాఫ్ అన్ అవర్ అటు ఇటు అవుతుంది. వాళ్ళు వెళ్ళిపోతారు 8, 8:15, 8:30 వెళ్ళిపోయినాక డస్ట్ చూడాలి కిందన. ఎట్లా అంటే ఇప్పుడు నార్మల్గా ఉంటుంది కదా చెత్త చెదారం అది ఇది, పెన్సిల్ చెక్కుతారు, స్నాక్స్ తింటారు, చెత్త మొత్తం అంతా కూడా నేను తుడుచుకోవాలి. ఇదంతా క్లీన్ చేసుకొని శుభ్రంగా మళ్ళీ మా పిల్లల కోసం మా కోసం అంతా వంట చేసుకుంటాను. వంట చేసుకునేసరికి ఈ 8:15 నుంచి 9 అంటే 9 వరకు అయిపోతుంది అనమాట. 8 అంటే ఒక హాఫ్ అన్ అవర్ వంటకి అట్లా వంట చేసుకుంటాను. వాళ్ళ కోసం మా కోసం మొత్తం అంతా ప్రిపేర్ చేస్తాను. మళ్ళీ వాళ్ళకి తినిపిస్తాను పిల్లలకి 9 o'clockకి. 9 o'clock తినిపిస్తే వాళ్ళు తొందరగానే తింటారులే, 9:15 ఆ టైం వరకు తినేస్తారు. వాళ్ళు తినేసినాక నాన్న కోసేపు అటు ఇటు నడవండి రని బయటకు పంపించేసి నేను కూడా వాళ్ళతో పాటు తినేసి మా హస్బెండ్కి వడ్డించేసి మళ్ళీ ఆ గిన్నెలు అయితే ఏవైతే ఉన్నాయో అవి శుభ్రంగా మళ్ళీ తోమేసి ఎక్కడక్కడ క్లియర్గా పెట్టేస్తాను. ఇప్పుడు పక్కలు సర్ది వాళ్ళని పడుకోబెడితే చుక్కలు కనిపిస్తాయి. అదంతా అయ్యేసరికి కరెక్ట్గా 10 అవుతుంది. 10 o'clockకి ఇక ఈ మార్నింగ్ డే టైం అంతా ఏం వీడియోస్ చేస్తాను, అవి ఎలా వచ్చాయి ఏంటని చూసుకుంటాను ఒకసారి. చూసుకున్నాక మళ్ళీ రేపు ఏ టాపిక్ చెప్పాలి ఏంటి అన్నది ఓ డైరీ ఉంటుంది నాది. ఆ డైరీలోని రేపు ఏం చెప్పాలి, రేపు ఏం వీడియోస్ చేయాలి, ఏ కాన్సెప్ట్ అయితే బాగుంటుంది, ఎలా చేయాలి అని చెప్పి మళ్ళీ ఆ కాన్సెప్ట్ అనేది దీంట్లో రాసుకుంటాను. ఆలోచించుకొని ఆ కాన్సెప్ట్ అంతా రాసేసరికి 10 to 11 ఒక్కొక్కసారి, 12 ఒక్కొక్కసారి, 11:30 ఒకసారి, అలాగన్నమాట. ఒక్కోసారి ఒక్కో టైమింగ్లో 1 hour, 1.5 hour, 2 hours అట్లా అవుతూ ఉంటుంది. అది రాయడము, మళ్ళీ ముందున్న వీడియోస్కి ఏమైనా తమ్నెల్స్ బాగాలేదా చేంజ్ చేయాలా అలాగా మళ్ళీ వాటి గురించి. ఇంకా 9th class 10th class పిల్లలు వస్తారు కదా, వాళ్ళకి సబ్జెక్ట్ ఏమైనా మారిందా, ఏదైనా సబ్జెక్ట్ చేంజ్ అయితే ఎలాగా గూగుల్లో సెర్చ్ చేయడము, వాళ్ళ సబ్జెక్ట్ చేంజ్ అయితే ఆ సబ్జెక్ట్ని ఆ రోజు ఒకసారి రీడ్ చేసుకోవడము, ఈ పిల్లలకి రేపు పొద్దున్న ఏ నోట్స్ ఇవ్వాలి, ఏం చెప్పాలి అని వాళ్ళకంటూ ఒక పేజ్, వీడియోస్ ఏ ఏ వీడియోస్ చేయాలి ఒక పేజ్, మళ్ళీ చిన్న చిన్న పిల్లలు ఉంటారు కదా వాళ్ళకి ఏ రైమ్స్ చెప్పాలి, వాళ్ళకి ఎలా అర్థమైనట్టు చెప్పాలి, వాళ్ళతో ఏ గేమ్స్ కొత్త గేమ్స్ ఏం ఆడిపియాలి, వాళ్ళకి ఏంటి, ఆ పిల్లల కోసం ఏం చెప్పాలి, పెద్ద పిల్లల కోసం ఏం చెప్పాలి, మళ్ళీ నర్సరీ నుంచి 5th class వరకు ఈ పిల్లలకి ఏం చెప్పాలి, ఈ మూడు కూడా ఒక్కొక్కటి ఒక్కో పేజ్లోని కంప్లీట్గా నీట్గా రాసుకోండి. అంటే నెక్స్ట్ డే కన్ఫ్యూజ్ అవ్వద్దు. లేచినప్పుడే టక్క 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 టైమింగ్ అనమాట. ఈ టైంకి ఇది అయిపోయి, ఈ టైంకి ఇది అయిపోయి, ఈ టైంకి ఇది time to time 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 ఏది అయిపోతుందో దానికి టిక్ చేస్తుంటే మళ్ళీ ఎక్కడ మర్చిపోతానేమో, ఇది అయిపోయింది, ఇది అయిపోయింది, ఇది అయిపోయింది, what next, what next, what next అట్లా. ఎర్లీ మార్నింగ్ 5కి డే స్టార్ట్ అయితే నైట్ 11కి కంప్లీట్ అవుతుంది. కంటిన్యూస్ ఇట్లా రౌండ్ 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 తిరుగుతున్నట్టే తిరుగుతా.
అలా అనమాట. అంత ఖాళీ అయితే నేను లేను, వీడియోస్ చేస్తున్నా నిజమే, బట్ నా టైమింగ్స్లో నేను చేసుకుంటున్నా. అయితే 24 అవర్స్ ఇంత బిజీగా ఉంటున్నా కదా, మాకు చుట్టుపక్కల తెలిసిన వాళ్ళు చూసిన వాళ్ళు ఉంటారు కదా, ఎప్పుడు ఏదో వర్క్ చేస్తూనే ఉంటాం, ఖాళీగా ఉండవా, నీకు ఆయాసం రాదా, అలుపు రాదా అంటే నిజం చెప్తున్నా, నేను ఇంత వర్క్ చేస్తున్నానా అని కూడా నాకు ఎప్పుడు అనిపించలే. ఎందుకంత ఖాళీగా ఉంటున్నా, ఇంకా ఏదన్నా పని ఉంటే బాగుండేదే అట్లా ఆలోచించుకుంటా, ఇంకేదన్నా పని ఉంటే బాగుండు, ఇంకా ఖాళీగా ఉంటున్నా కదా అట్లా ఆలోచించుకుంటూ ఉంటా, ఏం చేయాలి, what next, ఏం చేయాలి అని ఆలోచిస్తూనే ఉంటా. ఇప్పుడు నాకు అప్పుడప్పుడు గ్యాప్ ఎట్లా దొరుకుతుంది, ఫెస్టివల్స్లో గ్యాప్ దొరుకుతుంది, సండేస్లో గ్యాప్ దొరుకుతుంది. ఇలాంటి టైంలో ఆ సండే వస్తే బావోయ్ ఎందుకు ఈ సండే వచ్చింది నాకు, ఏం పొద్దు గడుస్తలేదేంటి నాకు, డైలీ ఏంటంటే గబగబా గబగబా చేయడం అలవాటు అయిపోతుంది కదా. ఆ అలవాట్లో పొరపాటు ఇక చెయ్యి కదలదనమాట. ఏం చేస్తుంది చూస్తూ పంటాను, చిరాకు వచ్చేది సండే వస్తే నాకు. అట్లా మనము ఎప్పుడైనా ఒక డైరీ మెయింటైన్ చేయండి. ఈ రోజు మొత్తం ఏం చేశారో ఒక పేజీలో రాయండి, రేపంతా ఏం చేయాలో ఒక పేజీలో రాయండి, దాన్ని టిక్ చేస్తూ ఉండండి. గబగబా ఈ టైంకి ఇది, ఈ టైంకి ఇది, ఈ టైంకి ఇది, టైం టు టైం షెడ్యూల్ పర్ఫెక్ట్గా రాస్తే 24 అవర్స్ కాదు కదా, ఒక 1 మినిట్ కూడా ఖాళీగా ఉండకుండా రాస్తే 24 అవర్స్ అవసరం లేదు మీకు, సరిపోవట్లేదు, మిగులుతలేదు, టైం గడుస్తలేదు అని అంటారు కదా. అట్లా సరిపోకపోవడం ఏముండదు, ఇంకా మస్తు టైం మిగిలిపోయింది అని అనిపిస్తుంది. అంటే పర్ఫెక్ట్గా టైం ఉండాలన్నమాట. ఇప్పుడు ఇద్దరు రన్నింగ్ రేస్, ఒక అబ్బాయిలు ఇద్దరు అబ్బాయిలు రన్నింగ్ రేస్ పెట్టండి. ఫస్ట్ అబ్బాయి చాలా ఫాస్ట్గా ఉరుకుతాడు, సెకండ్ అబ్బాయి ఆ అబ్బాయిని పట్టుకోవడానికి ఉరికాడు అనుకోండి, ఈజీగా పట్టేసుకుంటాడు. ఎందుకనంటే వాడికి ఎటు వెళ్ళాలో తెలియదు, ఉరుక్కుంటా ఎటు ఉరుకుతాడు ఇటు ఉరుకుతాడు ఇటు, కానీ వీడికి మాత్రం ఎటు తెలుసు, ఒక్కటే ఆడిని పట్టుకోవాలి, ఆడు ఎటు వెళ్తాడు వెనక్కి వెళ్ళిపోవాలి అంతే. సో వీడు ఫాస్ట్గా వెళ్ళి ఆడు కనపడుతున్నాడు కాబట్టి ఆడిని పట్టుకోవాలని ఫాస్ట్గా వెళ్ళి ఉరుకుతూ ఉంటాడు. ఫస్ట్ అబ్బాయి ఏంటంటే తప్పించుకోవడానికి అటెళ్ళాల ఇటెళ్ళాల ఇటెళ్ళాల అటెళ్ళాలని ఆలోచిస్తూ పరిగెడుతూ ఉంటాడు. సో అతను స్లో అయిపోతాడు అన్నమాట. మళ్ళీ అదే ఈ అబ్బాయికి నువ్వు పట్టుకో నువ్వు పరిగెత్తానంటే మళ్ళీ ఆ అబ్బాయి గెలుస్తాడు. అట్లా మనం చేసే పనిలో ఒక క్లారిటీ, ఏ టైంకి ఏ పని అవ్వాలి, time to time minute to minute రాసుకోండి. ఈ టైంకి పని అయిపోవాలంటే అయిపోవాలంతే. అట్లా రాసుకుంటే ఒక షెడ్యూల్ ఉంటే ఒక టైమింగ్ ఉంటే మీకైతే టైం ఇంకా చాలా మిగిలిపోతుంది, చాలా సింపుల్ అనిపిస్తుంది, ఇంకా చాలా సరదాగా జాలీగా ఉంటుంది. చిన్నపిల్లలతో మాట్లాడుతూ ఉంటాను, ఈ చిన్నపిల్లలతో ట్యూషన్ పిల్లలతో అసలు పెద్దగా ఫోన్ కూడా నేను టచ్ అయ్యింది తెలుసా, మీరు అనుకుంటారు, నిజంగా చెప్తున్నా. ఈ 1 అవర్ నైట్ ఏమేమి చూసినానో అప్పుడు ఒక హాఫ్ అన్ అవర్, అది కూడా చాలా అంటే వీడియోస్ చేయడానికో వీడియోస్ చూడడానికో తప్ప పెద్దగా నేను అంత ఈ కొత్తగా మూవీలు రిలీజ్ అయ్యాయి పోవుడు ఇక ఏమో పేరెంట్ అలా బయట కూర్చొని ముచ్చట్లు అడగడు నాకు అవన్నీ రాదు. టక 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 ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి వెళ్ళిపోతూనే ఉండాలి, గన్ని షాట్లో పరిగెత్తాలంతే.
ఇది నా లైఫ్ స్టోరీ, అంటే డైలీ నా రొటీన్ అన్నమాట ఇది. అంతేగాని నేను ఏం ఖాళీగా కూర్చోలేను, ఖాళీగా వీడియోస్ చేస్తలేను అలా అని ఏమనుకోవద్దు. మా ప్లే స్కూల్ నేమ్ వచ్చేసి బ్రైట్ ఫ్యూచర్ ప్లే స్కూల్ అనమాట నాది. ఇంకా ట్యూషన్ పాయింట్ అనే పెట్టుకున్నానండి, దానికి ఏం పెట్టలేదు, జస్ట్ ట్యూషన్ పాయింట్ అనే పెట్టుకున్నా. అట్లా ఇన్ని మెయింటైన్ చేసుకుంటున్నా. Tuitions, play school, videos plus మా ఇంట్లో పని. నాకే వాషింగ్ మిషను ఏమంటారు అది, బౌల్ని క్లీన్ చేస్తుంది కదా, గిన్నెలు కడిగేది కూడా ఉందంట కదా, డిష్ వాష్ ఏదో అంటారు, అసంటివి ఏం లేదు, పని ఆమె ఏం లేదు. మొత్తం అంతా కంప్లీట్గా మా ఇంటి పని నేనే చేసుకుంటా. ఇంకా ఈ పనులన్నీ చేసుకుంటా. చాలా పనులు నాకున్నాయి, నేను చాలా బిజీ ఉన్నాను, మీరే ఖాళీగా ఉన్నారనుకుంటా. మీరు కూడా మీ లైఫ్ని బిజీ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ వేసుకోండి, కామెంట్ వేసుకోండి, ఓకేనా? ఓన్లీ గుడ్ కామెంట్సే.